నా పేరు డాక్టర్ అమిరెడ్డి రజని, మానవ హక్కుల organisation all India national chairman మాట్లాడుతున్నాను. గత 2 నెలల క్రితం ఇస్మాయిల్ అనే అతను విజయవాడ నుంచి ఒక అతను ట్రాప్ చేసి ఇతన్ని తీసుకెళ్లిపోయారు. ఇతనికి ఆల్రెడీ బ్రెయిన్ ఆపరేషన్లు 2 అయినాయి. ఇతని పరిస్థితి ఏంటంటే పని చేస్తాడు, అంతా బాగానే ఉంటది, కాకపోతే కొంచెం డ్రింకింగ్ అలవాటు బాగా. అది ఆసరాగా తీసుకుని విజయవాడలో అయితే కంపల్సరీ ఒక గ్యాంగ్ అయితే మాత్రం ఉందండి మాకు తెలిసినంత వరకు. ఇతన్ని తీసుకెళ్లిపోయి నువ్వు పని చేస్తావా అంటే ఇతను సరే నేను పని చేస్తానని చెప్పి వెళ్ళగా అతన్ని ఒక బస్సులో ఎక్కిచ్చేసి ఇతనితో పాటు మిగతా వాళ్ళు కూడా మొత్తం టోటల్ గా 22 మందిని ఆ బస్సులో తీసుకెళ్లిపోయి వీళ్ళకి ఆ బస్సులోనే మందు బాటిల్స్ ఇచ్చేసారు. మందు బాటిల్స్ ఇచ్చేసినాక వీళ్ళు తాగేసి పడుకున్నారంట. తీరా లేచి చూసేటప్పటికి ఒక అడవి ప్రాంతంలో ఉన్నారంట. ఆ అడవి ప్రాంతం ఎక్కడుందో తెలియదు. వీళ్ళు ఎలా బయటికి రావాలో కూడా వీళ్ళకి తెలియని పరిస్థితి, అయోమయంలో ఉన్నారు. ఇతను గత మార్చి నెల 29వ తారీఖున ఒక ఫోను ఒక పెద్ద ఆయన దగ్గర తీసుకుని ఇస్మాయిల్ అనే అతను తీసుకుని వాళ్ళ ఫ్రెండ్ అండ్ వాళ్ళ ఓనర్ కమ్ ఇద్దరు ఒకటే, ఆయనకి ఫోన్ చేశాడు. ఏమని, ఇక్కడ నేను ఎక్కడున్నానో తెలియట్లేదు, ఇది అంత అడవిలాగా ఉంది, పుల్లు అన్ని ఉంటున్నాయి, నన్ను వచ్చి తీసుకెళ్ళండి, నాకు భయం వేస్తుంది, నన్ను ఇక్కడ వలల్లో చేపల వలలో చేపిస్తున్నారు, నేను చేయలేకపోతున్నానని ఫోన్ చేస్తే ఒక్క ఫోన్ ద్వారా ఆ ఫోన్ మాట్లాడినాక ఆ ఫోన్ కట్ అయిపోయింది, స్విచ్ ఆఫ్. నెక్స్ట్ ఇతను ఆల్రెడీ ఇలా భార్య నా భర్త కనబడతలేదని చెప్పి ఆర్పేట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది, కాకపోతే ఎఫ్ఐఆర్ కట్టలేదు. ఈ కేసు ఆ ఎస్ఐ గారు మాణిక్యాంబ గారి కంట్రోల్లో ఉంది. ఆవిడ లాస్ట్ సిగ్నల్ ఎక్కడ కట్ అయిందో అనేది మాకు ఫోన్ ద్వారా చెప్పింది. అది తీసుకుని మేము ఫస్ట్ అద్దంకి వెళ్ళాము. అక్కడి నుంచి అక్కడ కాదు అని చెప్పి బద్వేల్ బ్రాహ్మణపల్లి ఏరియా ఫారెస్ట్ అడవిలోకి నైట్ పూట ఈవినింగ్ మేము 6కి లోపల వెళ్తే అడవిలోకి 9:30 అయింది బయటకు వచ్చేటప్పటికి అక్కడ లేడు. నెక్స్ట్ మేము అక్కడ లేడని చెప్పి కడప ఎస్పీ గారిని అప్రోచ్ అయ్యాము. కడప ఎస్పీ గారు వెంటనే యాక్షన్ తీసుకుని బద్వేల్ రూరల్ ఎస్ఐ గారికి అప్పచెప్పారు. ఇతని ఫోటో అవన్నీ బద్వేల్ ఎస్ఐ గారికి పంపించాను. సార్ ఆ రోజు నైట్ అల్లా ఫారెస్ట్ ఆఫీసర్లతో ఎతికిచ్చారు. మేడం దొరకలేదు అన్నారు. యాక్చువల్ గా మన డిపార్ట్మెంట్ లొకేషన్స్ ఎవరికి పడితే వాళ్ళకి పెట్టకూడదు, రూల్ లేదు. అందుకని నేనేం చేశానంటే బద్వేల్ ఎస్ఐ గారిని కాన్ఫరెన్స్ లో కలుపుకుని ఇక్కడ ఎస్ఐ మాణిక్యమ్మ గారితో కాన్ఫరెన్స్ లో కలిపి లొకేషన్ వాళ్ళకి షేర్ చేయించాను. ఆ లొకేషన్ ద్వారా సారు ట్రేస్ అవుట్ చేసి, మేడం ఇక్కడ కాదు, తను ఈ సరౌండింగ్ లో లేరు, కడప జిల్లా ఒంటిమిట్ట పెన్నా నది రివర్ దగ్గర ఉన్నాడు మేడం అని సార్ చెప్పడంతో మేము నాతో పాటు మా పిఏ వీళ్ళ రిలేటివ్స్ కలిపి వెళ్ళాము. అక్కడ ఒంటిమిట్ట ఎస్ఐ గారు మాకు బాగా ప్రోత్సహించి ఆ ఫోటో ఎవరికి ఫోన్ చేశారో మాకైతే తెలియదు, ఆ ఫోన్ ఫోటో పంపించారు. ఇతన్ని సాయంత్రానికి 4:00కల్లా మా ముందు పెట్టారు. అక్కడ పరిస్థితి ఏంటంటే శ్రమ దోపిడీ అంటారు ఒక ముఠ, ఆ శ్రమ దోపిడీనే వీళ్ళు చేసుకుంటున్నారు. పొద్దున పూట 4:30కు లేపటం, చేపల వలలకు పంపించటం, మళ్ళీ మధ్యాహ్నం 12ంటికి భోజనం పెట్టి మళ్ళీ పంపించేయటం. నెక్స్ట్ వీళ్ళకి పడుకోవటానికి గుడారాలు కానీ ఏమీ ఉండవు, ఎండకి వానకి అక్కడే ఉండాలి, రాళ్ళ గుట్ట మీద పడుకోవాలి. అక్కడ ఇంకా ఒక్కొక్క జట్టు దగ్గర 10 మంది ఉన్నారు, మొత్తం 50 జట్లు ఉంటాయి ఇంకా పైన. ఇలాంటి గవర్నమెంట్ దృష్టిలోకి తీసుకెళ్లి మిగతా వాళ్ళని కూడా కడప ఎస్పీ గారిని కోరటం అయింది. ఆయన కూడా సారు మ్యాక్సిమం నేను ట్రై చేస్తానమ్మా అని చెప్పారు. ఈ కేసులో ఇతన్ని బయటికి రావటానికి నాకు సహకరించిన వీళ్ళ కుటుంబ సభ్యులు మెయిన్. ఈ రోజు మేము ఇలా బతికి బయటికి రావటానికి కారణం నా పిఏ గుజ్జు ప్రసన్న కుమార్ అలియాస్ నాని. ఇతను లేకపోతే మేము అసలు బయటకు వచ్చేవాళ్ళమే కాదు. చాకచక్యంగా కారు డ్రైవింగ్ చేసుకుని మమ్మల్ని ఇలా తీసుకొచ్చినందుకు నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అతని పేరు ఏంటంటే?
ఇతని పేరు ఇస్మాయిల్, ఏజీ 27.
ఏజ్ ఎంత?
కత్తిమేవాళ్ళు కూడా వచ్చారండి, అలాగే చూపించారు. ఈయన ఒక్కళ్ళేనా?
ఈయనొక్కళ్ళే. వాళ్ళ ఇక్కడ చెప్పిన విషయాలు నాకు అక్కడే అతను చెప్పినట్టయితే నేను వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టించేదాన్ని, వాళ్ళని కూడా సేవ్ చేసేవాళ్ళం. జర్నీలో కార్లో చెప్పాడు ఈ విషయాలన్నీ.